యేసే విమోచన, యేసే విమోచన.
క్రైస్తవ యువతీ యువకులకు ఆహ్వానం. Carmel Bible College English medium దైవజనులు టి ఎబెనెజర్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా అనేక మంది యువతి యువకులను ప్రభువు పరిచర్య కొరకు తర్ఫీదు ఇచ్చి సిద్ధపరుచున్న ఆత్మీయ విద్యాలయం కర్మెల్ బైబిల్ కాలేజ్. మా వద్ద GTH 2 సంవత్సరములు మరియు BTH 3 సంవత్సరములు. ఈ కళాశాలలో చక్కని ఆత్మీయ వాతావరణం, 5 ఎకరాల సువిశాల ప్రాంగణం, మంచి వసతులతో హాస్టల్ సదుపాయం, 25,000 పుస్తకాలతో మంచి లైబ్రరీ, అనుభవనీయులైన ఆత్మీయ అధ్యాపక బృందం, సంగీతం, స్పోకెన్ ఇంగ్లీష్, కంప్యూటర్స్ నందు ప్రత్యేక శిక్షణ, బైబిల్ కాలేజ్ కోర్సుతో పాటు ఏకకాలంలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకునే సువర్ణ అవకాశం. ఈ అవకాశం కలిగిన రాష్ట్రంలోని ఏకైక కళాశాల కర్మెల్ బైబిల్ కాలేజ్. అనేక మంది తర్ఫీదు పొంది దేశ నలుమూలల ప్రభువు పనిలో వాడబడుచున్నారు. మీరు దేవుని సేవ చేయాలని ఆశ కలిగి ఉన్నారా? సంప్రదించండి. మా address Pastor T Ebenezer Sastry, Principal, Carmel Bible College, Mission City, Onguru, Eluru 534002.
ప్రభు సన్నిధిలో ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధిలో కూడి ప్రభువును ఆరాధించి ఆయన నామాన్ని గొప్ప చేసే భాగ్యాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు మనకిచ్చినందుకై నేను దేవదేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను, ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. నేటి వాక్య ధ్యాన నిమిత్తం సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనాన్ని మీ కొరకు నేను చదువుతున్నాను. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటేను ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అందరు నాతో చెప్తారు ఈ మాట. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన వాక్య భాగాన్ని గనక మనం పరిశీలన చేస్తే భక్తుడైన సొలొమోను హృదయాన్ని గురించి పలు పలుసార్లు ప్రస్తావించాడు. తండ్రికి ఏం కావాలో చెబుతూ అన్నాడు, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము అన్నాడు. కనుక యిర్మీయా ప్రవక్త కూడా హృదయాన్ని గురించి మాట్లాడతాడు. బైబిల్లో చాలా సందర్భాల్లో ఈ హృదయాన్ని గురించిన సంబోధన లేకపోతే ప్రస్తావన తేబడినట్లుగా మనం చూస్తాం.
అందుకనే జ్ఞాని అయిన సొలొమోను తన జ్ఞానము పొందిన దాన్ని బట్టి సమాజానికి ఇచ్చే సందేశంలో దేవుని సంఘానికి తను ప్రేమించే వారందరికీ ఒక చక్కని మాట చెప్తున్నాడు. ఏమన్నాడు తెలుసా? అన్నిటికంటే భద్రపరుచుకోవలసిన దాని గురించి మాట్లాడుకుంటున్నాడు. సొలొమోను భక్తుడు చెప్తుంది ఏంటంటే, నా కుమారుడా, నీ హృదయమును భద్రంగా కాసుకొనుము అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఈ హృదయములో నుంచి జీవధారలు ప్రవహిస్తాయి అంటున్నాడు. హృదయములో నుంచి ఏమొస్తుంది? జీవానికి సంబంధించినటువంటి ప్రవాహం వస్తుంది. అంటే ఈ హృదయం భద్రంగా లేకపోతే గనక, ఈ హృదయం భద్రంగా లేకపోతే అప్పుడు ఈ హృదయములో నుంచి జీవం వచ్చే అవకాశం మనకి లేదు. కనుక జీవాధారమైనటువంటి, జీవ ప్రవాహానికి నిలయమైనటువంటి, ఆ జీవ ప్రవాహం ద్వారా నీవును ఇతరులను బ్రతికించేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ హృదయాన్ని ఏం చేయాలంట? కాపాడుకోవాలి అంటున్నాడు. ఈరోజు కొన్ని మాటలు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. ఎవరు హృదయాన్ని భద్రపరుచుకుంటారు లేదా హృదయమును భద్రపరచుకోవాలంటే ఎలా సాధ్యమవుతుంది? How can you guard your heart? నీ హృదయాన్ని నువ్వు ఎలాగ కాచుకొనగలవు, ఎలాగో భద్రపరచుకోగలవు అనేది సమయాన్ని బట్టి 3-4 విషయాలు మేము ముందుకు తీసుకొస్తాం. మొట్టమొదటిదిగా మనం చూసినట్లయితే, ఎవరైతే వారి కనుదృష్టి, వారి మనస్సు భూ సంబంధమైన వాటి మీద కాక పరసంబంధమైన వాటి మీద ఉంటాయో వారి హృదయము భద్రపరచబడుచు ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొలస్సీయులకు పౌలు భక్తుడు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదివినట్లయితే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అక్కడ మీరు పైనున్న వాటినే మీరు వెతకాలి. అంటే జీవాధారమైన ఈ హృదయం పాడైపోకుండా, జీవం ప్రవహించే ఈ హృదయంలో నుంచి పాపము మరణము ప్రవేశించకుండా, ఆశీర్వాదానికి నిలయమైన ఈ హృదయములో నుంచి చెడు కార్యాలు రాకుండా, పరిశుద్ధమైన జీవాధారమైనటువంటి ఆశీర్వాదకరమైన ప్రవాహం మనలో నుంచి రావాలంటే, మన హృదయాన్ని కాపాడుకోవాలంటే మన మనస్సు దేని మీద ఉండాలట? పర సంబంధమైన వాటి మీద మన మనస్సును నిలుపుకోవాలి, భూ సంబంధమైన వాటి మీద కాదు. కానీ మన మనస్సు ఎందుకు పాడైపోతుంది? మన హృదయంలో ఆశీర్వాదకరమైన తలంపులు ఎందుకు రావడం లేదు? మన హృదయం ఎందుకు చెడుకు నిలయం అవుతుందంటే, మన తలంపులు ఎప్పుడు కూడా భూ సంబంధమైన వాటి మీదే ఉన్నాయి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఈ లోకస్తులు ఆలోచించినట్లుగా మనము ఆలోచిస్తున్నాం. కనుక నీ హృదయములో ఎల్లప్పుడూ జీవాధారమైన ప్రవాహం రావాలంటే నీ మనసు ఎప్పుడు వేటి మీద దృష్టి ఉంచాలి? పర సంబంధమైన వాటి మీద దృష్టి ఉండాలి. పైనున్న వాటి మీదే మన దృష్టి నిలపాలి.
అయితే పరలోక సంబంధమైన వాటి మీద దృష్టి నిలుపుతాం. ఎప్పుడు నిలుపగలమంటే అక్కడ మన కొరకు ఏమి సిద్ధపరచబడిందో గ్రహిస్తేనే మనం వాటిని మనం దృష్టించగలుగుతాం. అంతే కదా. నీ డబ్బు ఎక్కడ ఉంటుందో నీ మనసు కూడా అక్కడే ఉంటుంది. నీ ఆశ ఎక్కడ ఉంటుందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది. అందుకనే పరసంబంధమైన వాటి మీద నీ మనసు నిలవాలంటే అక్కడేముందో మనకి తెలియాలి. కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. మొట్టమొదటిదిగా మనం చూచినట్లయితే మనం పరసంబంధమైన వాటి మీద మనస్సు నిలపాలంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. అవునా? అందుకనే మన మనస్సు ఎప్పుడు కూడా పైనున్న వాటి మీద వెతకాలి. అంటే పైన ఏమున్నాయి, మన కొరకు ఏమేమి సిద్ధపరచబడి అంటే మొట్టమొదటి పౌరసత్వము, రెండవది స్వాస్థ్యము, మూడవది ప్రత్యక్షత, నాలుగవది జీవ కిరీటం, అన్నిటికీ మించి ఐదవది దేవుని యొక్క సాన్నిధ్యము. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మన దృష్టి దేవుని మీదకి వెళ్ళాలి. మన దృష్టి పరలోక రాజ్యం మీదకి వెళ్ళాలంటే, పరలోక సంబంధమైన వాటి మీద మనస్సు నిలవాలంటే అక్కడ ఏముందో గ్రహించాలి. ఏముందన్నాడు అక్కడ? మొట్టమొదటిదిగా మన పౌరస్థితి అక్కడ ఉన్నది. అంటే మన స్థిర నివాసం అక్కడ ఉన్నది. తాత్కాలికమైన గృహం మాత్రమే ఇది, కానీ మన స్థిర నివాసం పరలోకమందు దేవుడు మన కొరకు సిద్ధపరిచాడు. అదే ప్రభు యేసుక్రీస్తు అంటాడు, నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరము, ఎందుకంటే నేను వెళ్ళి మీకు ఏం చేస్తాను, మీకు స్థలము సిద్ధపరుస్తున్నాను. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన రాకడలో ఎత్తబడిన ప్రతి వారికి కూడా, రక్షించబడిన ప్రతి వారికి యేసుతో పాటు యుగయుగములు జీవించుటకు కావలసినటువంటి స్థలమును దేవుడు ప్రతి వారికి సిద్ధపరిచాడు. కనుక దేవుడు పర సంబంధమైన ఆ స్థలములో మన పౌరస్థితిని స్థిరపరిచినందున మనము తాత్కాలికంగా నివసిస్తున్న వీటి మీద మన దృష్టి కాకుండా ఎక్కడైతే ప్రభు మనకు పౌరసత్వాన్ని నిలిపాడో వాటి మీద మన మనస్సును మనము నిలుపుకోవాలి. రెండవది ఏమంటాడు, మనకి స్వాస్థ్యము దేవుడు పరలోకంలో దేవుడు దాచాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆస్తి ఉందా? ఆస్తి లేకుండా అట్లీస్ట్ ఇందిరా మిల్లు రామారావు లేదు ఇల్లు ఉంటుంది కదా, లేకుండా లేదు కదా. ఒకడు సామెత చెప్తూ ఉంటారు, కొన్నిట ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి, పూలు అమ్మిన దగ్గరే కట్టెలు అమ్ముతారు అని చెప్పి ఈ సామెతలు చెప్తూ ఉంటారు. అంటే అర్థం ఏంటంటే మనకి ఉన్న ఏ సంపద కూడా శాశ్వతమైనది కాదు. మా నాన్న 1000 కోట్లు ఆస్తి ఇచ్చాడండి, కొడుకు వచ్చి మొత్తం 990 కోట్లు ఆర్పేశాడండి. అంటే ఆర్పేయడానికి సహజమైనటువంటి సిద్ధమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అర్థమైందా? అది అలాగే ఉండటానికి ఏమాత్రం అవకాశం లేదు. ఒకవేళ తండ్రి ఏమీ సంపాదించలేదండి, అస్సలు తాగుబోతాడండి, కానీ కొడుకు మాత్రం కోటీశ్వరుడే అండి, చాలా సాక్ష్యాలు ఉన్నాయి. కానీ వీళ్ళు అలాగవచ్చు, వాళ్ళు ఇలా కావచ్చు, కానీ ఏది శాశ్వతం కాదు. కనుక మనకి ఇవ్వబడిన స్వాస్థ్యము శాశ్వతమైనది ఏదైనా ఉందంటే అక్షయమైన స్వాస్థ్యం అంటాడు పేతురు పత్రిక. మొదటి పేతురు పత్రిక చూడండి దయచేసి, మొదటి అధ్యాయం 3-4 వచనాల్లో పౌలు అక్కడ పేతురు భక్తుడు ఒక చక్కని మాట వ్రాస్తున్నాడు. పేతురు మొదటి పత్రిక, మన ప్రభువు యేసుక్రీస్తు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు చాలండి. ఈ మొదటి అధ్యాయములోనే 3-4 వచనాల్లో పౌలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్న మాట ఏంటి తెలుసా? మనకి పరమందు సిద్ధపరచబడిన స్వాస్థ్యం ఎలాంటిదంట? వాడబారనిది, నిర్మలమైనది, అక్షయమైనది. కానీ భూమి మీద ఉన్నది ఎలాంటిది? వాడిపోయేది, క్షయమైనది, నిర్మలము కానటువంటిది. కానీ ప్రభు మన కొరకు సిద్ధపరిచిన స్వాస్థ్యం ఎలాంటిది? అక్షయమైనది, వాడబారనిది, నిర్మలమైనటువంటిది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని సముఖానికి వచ్చి ప్రార్థన చేస్తూ దేవుని ఆరాధిస్తూ మనం గుర్తుపెట్టుకోవాలి, నీ హృదయము కాపాడబడాలంటే ఎలా ఉండాలి తెలుసా? మన హృదయము, మన మనస్సు పైనున్న వాటి యందే దృష్టి నిలపాలి. ఎందుకంటే ఆ పరలోకములో దేవుడు మన కొరకు పౌరసత్వాన్ని సిద్ధపరిచాడు. ఆ పరలోకములో యేసయ్య మన కొరకు వాడబారని స్వాస్థ్యాన్ని ప్రభు మన కొరకు సిద్ధపరిచాడు. ఆ పరలోకములో దేవుడు జీవ కిరీటాన్ని దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. ఆ పరలోకములో తానే ఆయన సన్నిధి మనకు అనుగ్రహించి ఆయన సన్నిధి కలవారముగా యేసుతో యుగ యుగములు జీవించే భాగ్యం మనకిచ్చాడు. గనుక ఎవరి ఆశలైతే జీవ కిరీటం మీద ఉంటాయో, ఎవరి ఆలోచనలైతే ఈ అక్షయమైన స్వాస్థ్యం మీద ఉంటుందో, ఎవరి ఆలోచనలైతే పరసంబంధమైన పౌరసత్వం మీద ఉంటుందో, ఎవరి కోరికలైతే యేసు క్రీస్తు మీద ఉంటాయో వారు మాత్రమే నిరంతరము సంతోషిస్తూ ఆనందిస్తూ వారి హృదయాన్ని కాపాడుకునే వారిగా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కనుక నీ హృదయం కాపాడబడాలంటే ఏం చేయాలి? మొట్టమొదటిదిగా నీ మనస్సు పరలోకం మీద ఉండాలి. నీ దృష్టి పైనున్న వాటి మీద నీవు నిలుపుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కానీ ఈరోజు చాలామంది మన దృష్టి దేని మీద ఉందండి? మత్తయి సువార్త 6:33 అంటాడు, 32 అంటాడు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా. అయితే అక్కడ మాట రాయబడింది. ఎవరు ఆలోచిస్తారంటే ఇలాంటి ఆలోచనల? అన్యజనులు వీటిని గురించి ఆలోచన చేస్తారు. మరి దేవుని పిల్ల అయితే మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతికే వారిగా ఉంటారు. మొదట ఆయన నామాన్ని ఘనపరిచే వారిగా ఉంటారు. పరసంబంధమైనవి ఆరాధన, పరసంబంధమైనది ప్రార్థన, పరసంబంధమైనది ఆయన సన్నిధి, పరసంబంధమైన దేవుడిచ్చు బహుమానం, పరసంబంధమైన మన కొరకు సిద్ధపరిచిన స్థలం, పౌరసత్వం, అక్షయమైనటువంటి ఆశీర్వాదాలు ప్రభు దాచి ఉంచాడు. కనుక అక్షయమైన వాటి కొరకైన ఆశతో అపేక్షతో అవి ఉన్నాయి మన జీవితంలోని గ్రహించిన వారముగా మన మనస్సు పరసంబంధమైన వాటి మీద మన మనస్సు నిలపాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండవదిగా మనం చూద్దాం చూడండి. రెండవదిగా మన జీవితంలో మన హృదయము కాపాడబడాలంటే రెండవదిగా కీర్తన గ్రంథము 101వ కీర్తన 3వ వాక్యం చూడండి. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. చాలండి. మీకు అనిపించవచ్చు కన్నుకి హృదయానికి లేదా మైండ్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి అని. మీకు ఆ డౌట్ వచ్చిందా ఎవరికైనా? వచ్చే ఉంటుంది కొంతమందికి. కానీ వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఒకని హృదయము పరిశుద్ధంగా ఉండాలంటే, ఒకని హృదయమును ఆ వ్యక్తి కాపాడుకునే వ్యక్తిగా ఉండాలంటే ఆ వ్యక్తి ఎలా ఉండాలి తెలుసా? ఆ వ్యక్తి ఎలా ఉండాలంట? తన కన్నుల ఎదుట దుష్కార్యమును ఉంచుకొనకూడదు. అసలు ఈ రోజుల్లో అది జరిగే పని అంటారా? జరిగే పనేనా అని మనకు అనిపిస్తుంది. కానీ జరిగే పని కాకపోతే వాక్యంలో రాసించేవాడు కాదు. వాక్యం ఒక కాలానికి రాస్తే అవుట్డేట్ అయిపోయిన పుస్తకం కాదు ఇది. బైబిల్ గ్రంథం అనేది నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నది. భూమి ఆకాశములు గతించిన నా మాట సున్నైనను పొల్లైనను గతించవు. కనుక ఈ వాక్యంలో ప్రతిదీ కూడా ప్రతి కాలానికి, ప్రతి తరానికి, ప్రతి వ్యక్తికి రాయబడినటువంటి మాట. ఎప్పటికో రాయబడిన మాట కాదు. నోవహు ఆ తరం వారందరూ నీతిమంతులు అంటే ఈ తరంలో సాధ్యపడటం కాదని కాదు. నోవహుకు ఆ తరంలో సాధ్యపడితే మనకి ఈ తరంలో కూడా సాధ్యపడుతుంది. ఈరోజు చాలామంది ఇది కష్టం అండి, మన కన్నుల నుంచి దుష్కార్యమును తీసివేసుకోవటం సాధ్యం, మనం చూడాలనిపించకపోయినా అనవసరమని మన కళ్ళ ముందుకి ప్రత్యక్షం అవుతూ ఉండేటటువంటి రోజులు. కానీ ఇది ఎలా సాధ్యం? ఎందుకు ఈ మాట ఇంత స్పష్టంగా రాశాడు? అసలు నీ హృదయం కాపాడబడాలంటే నీ కన్నులతో పనేంటి అంటే ఒక భక్తుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? దేవుని వాక్యం చెప్పిన మాట, మత్తయి సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాట, నీ దేహమునకు కన్ను ఏంటంట? దీపము అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అంటే నీ కన్ను మూసుకుపోతే నీ దేహమంతా చీకటిమయంగా మారిపోతుంది. కనుక నీ దేహము వెలుగుచూ ఉండాలంటే నీ కన్ను ప్రకాశిస్తూ ఉండాలి. అలాగే ఒక భక్తుడు చెప్పబడినటువంటి మాట ఏంటి తెలుసా? Eyes are our gateways to our mind to what enter into it. మన హృదయంలో ఏమి ప్రవేశించాలో దానికి కన్నులట ముఖద్వారము వంటిది.
ఈ బిల్డింగ్లోకి రావాలంటే ఒక గేట్ ఉంది, ఆ గేట్ తీస్తే లోపలికి రాగలం. అలాగే నీ హృదయంలో మంచి అయినా చెడైనా ఇందులోకి వచ్చి ప్రవేశించాలంటే దానికి ముఖద్వారం ఏది? కన్ను. నువ్వు ఏది చూస్తే అది నీ మనసులో ప్రింట్ అవుతూ ఉంటుంది. నువ్వు ఏది చూస్తే అది నీ హృదయంలో భద్రపరచబడుతూ ఉంటుంది. అందుకనే నీ హృదయములో మాలిన్యము, ఈ హృదయములో పాపపు క్రియలు లోపలికి ప్రవేశించి అందులో స్థిర నివాసం ఏర్పరచుకోకుండా నీ హృదయము పరిశుద్ధంగా, పవిత్రంగా, జీవాధారమైన ఆశీర్వాదకరమైన స్థితిగతులు కలిగి ఉండాలంటే నీ కన్నుల ఎదుట దుష్కార్యము నీవు ఉంచుకొనకూడదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, 119వ కీర్తన 37వ మాటలో అక్కడ భక్తుడైన దావీదు ఒక మాట అంటాడు. ఏమంటాడు చూడండి దయచేసి. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము. చెప్పండి ఈ మాట. మీ కళ్ళు తిప్పటాక ఎవరైనా మనిషిని పెట్టుకున్నారా? లేదు కదా, ఎవరి కళ్ళు వాళ్ళే తిప్పుతూ ఉంటాం. కానీ ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తే ఉంది తెలుసా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము అంటున్నాడు. అంటే మన మనస్సు వ్యర్థమైన వాటిని చూడటానికి అపేక్షిస్తుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. వ్యర్థమైన వాటిని చూడటానికి అరులు చాస్తూ ఉన్నాం మనం. వ్యర్థమైన వాటిని మన కన్ను దృష్టిలోనికి వచ్చేస్తూ ఉంది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను నీవు త్రిప్పి, అంటే మన కన్నులు వ్యర్థమైన వాటి నుంచి తిప్పివేసుకునేటటువంటి సామర్థ్యము మనం కోల్పోయామని అర్థం. మనం కోల్పోయామని అర్థం. పక్షవాతం వచ్చిన వ్యక్తికి చేయి పడిపోయింది అనుకోండి, చేయి తనను పైకి లేపాలి తన మనసులో ఉంటుంది, కానీ చేయి మాత్రం పైకి రాదు. కాలుతో నడవాలనుకుంటుంది. నాకు బాగా గుర్తు, మా నాన్నగారు గుంటూరు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక ట్రైనీ డాక్టర్ మా నాన్నగారి దగ్గర రోజు వచ్చి ఇంజక్షన్ చేస్తూ ఉండేది. చేసామా, మీరు పాస్టర్ గారు మీరు ఎలా ఉంటే కుదరదు, మీరు లేచి నడవాలి అంటూ ఉండేది ప్రతిసారి. మా నాన్నగారు 2-3 రోజులు చూశారు. మూడో రోజు అన్నారు, ఏమ్మా నడవగలిగితే మీ హాస్పిటల్లో పడుకున్నాక సరదానా అన్నారు. నడవగలిగితే నేను హాస్పిటల్లో పడుకోవటం నాకేమన్నా సరదానా? నడవాలనే ఉంది, పరిగెత్తాలనే ఉంది, కానీ నా ఆరోగ్యం సహకరించట్లా. ఈరోజు మనం ఏమన్నా తెలుసా, చెడు చూడాలని నాకేమన్నా ఆశ, కానీ నా కళ్ళ ముందు అదే ఉంటుంది. చెడు చూడకుండా ఉండలేకపోతున్నా, చెడు చేయకుండా ఉండలేకపోతున్నా. ఆ చెడు చేయలేని సామర్థ్యం నాలో పూర్తిగా పోయింది కనుక దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్న, ప్రభువా నా కన్నులు చెడు నుంచి తిప్పే. ఎందుకంటే ఆ అనుభవాన్ని దావీదు స్వయంగా అనుభవించాడు. బత్షెబాను చూసినప్పుడు బత్షెబా విషయంలో చూడకూడని కార్యాన్ని దావీదు చూసినప్పుడు ఆ కన్నులు తిప్పుకోలేనటువంటి తన బలహీనత ద్వారా దావీదు పాపంలో పడ్డాడు, శాపంలో పడ్డాడు, అరణ్యం పాలయ్యాడు, సింహాసనాన్ని కోల్పోయాడు, శాపాన్ని తెచ్చుకున్నాడు, మాయని మచ్చగా తన శరీరం తన జీవితం మిగిలిపోయింది. కనుక ఈ నిస్సహాయ స్థితి మరలా రాకున్నట్లుగా నా కన్నులు దుష్కార్యములోంచి తిప్పే అని ప్రార్థన చేస్తున్నాడు. సామర్థ్యాన్ని కోల్పోయిన దావీదులు చాలామంది ఉన్నారు. సామర్థ్యాన్ని కోల్పోయిన సంసోనులు చాలామంది ఉన్నారు. మన పాప విషయంలో మన కన్నులు తిప్పుకోలేనటువంటి ఆ అసమర్థత మనలో ఉంది కనుకనే ఈరోజు మన ప్రార్థన ఏంటి తెలుసు? ప్రభువా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు నీవు త్రిప్పివేయి ప్రభువా. ప్రభు మన కన్నులు వ్యర్థమైన వాటి మీద తిప్పకపోతే మన హృదయంలోంచి జీవధారలు రావు. ఏమొస్తాయి? మురికి నీళ్ళు వస్తాయి. పెద్ద పెద్ద కాలువల్లో నేను మొన్న విశాఖపట్నం వెళ్తున్నా, ట్రైన్లోంచి వెళ్తుంటే విశాఖపట్నం ఎంటర్ అవ్వకుండా ఒక పెద్ద పైపు కనపడింది నాకు. ఆ పైపు ఒక పెద్ద మురిక్కాలో పక్కన ఉంది. నాకు అర్థమైపోయింది ఏంటంటే డ్రింకింగ్ వాటర్ వచ్చేది అందులోంచే కదా మనకి. సాధారణంగా మనకు మాత్రం ఎక్కడి నుంచి పంపు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తే మురిక్కాలోనే పైపు ఉంటుంది. పొరపాటున పగిలింది అనుకోండి, దాని పరిస్థితి ఏంటి? అదే కదా అప్పుడప్పుడు జరిగే అతిసారం, ఇన్ని వ్యాధులు వచ్చి అదే కదా, అవునా కదా? మంచినీళ్ళ పైపులోంచి ఏ నీళ్ళు రావాలి? మంచినీళ్ళు రావాలి. మంచినీళ్ళ పైపులో మంచినీళ్ళు రాకుండా మురికి వాసన వస్తుంది, ఎక్కడో పగిలిందని అర్థం, ఎక్కడో ప్రవేశించకూడదు ప్రవేశించింది. ఈరోజు మన హృదయంలో నుంచి జీవధారలు ప్రవహించాలి, కానీ ఆ జీవధారలు ప్రవహించకుండా చెడు మాట్లాడుతున్నాం, చెడు కొరకు అరులు చేస్తున్నాం, చెడు కోరికలతో, చెడు స్వభావంతో, చెడు తలంపులతో, చెడు ఆశలతో ఉన్నామంటే ఈ హృదయములో చూడకూడదు ఏదో చూసాం, అది మన హృదయం ప్రింట్ అయింది కనుక ఆ ప్రింట్ అయినదే మన హృదయం నుంచి బయటకు వస్తుంది. ఆ ప్రింట్ అయిన కోరికలే మన హృదయం నుంచి బయటకు వస్తున్నాయి. కనుక నా కుమారుడు నీ హృదయమును భద్రపరుచుకో. ఏమనాలి? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయండి. దావీదుకున్న సమస్య అదే కదా. దావీదు చూడకూడదు చూసి, అయ్యో నేను చూడకూడదు కదా, పరస్త్రీ కదా, వేరొకని భార్య కదా అనే యోచన దావీదులో లేనందున తన మనస్సులో ఆ ముద్ర వేసుకోవటం వల్ల పాపము చేయడానికి ప్రేరేపించాడు. ఆఖరికి హత్య చేసే హంతకుడుగా మారిపోయాడు దావీదు. వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులు త్రిప్పేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడోదిగా మనం చూసినట్లయితే మనము హృదయము కాపాడబడాలంటే మూడోది ఎఫెసీ పత్రిక 5:18 మీరు ఆత్మపూర్ణులై ఉండుడు. మనము ఆత్మ చేత నింపబడిన వారమైతే, పరిశుద్ధాత్మ పూర్ణులమైతే అప్పుడేముంది? మన హృదయము కాపాడబడుతుంది. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడొచ్చు కదా. హృదయము గట్టిగా మళ్ళీ చెప్పండి, మొత్తం చెప్పండి. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడను. అంటే ఇప్పుడు కొంతమంది తాగుబోతులు కనబడుతుంటారు మనకి. కనపడినప్పుడు ఆడు చేయలేని కార్యం ఏది ఉండదు ఆడి మాటల్లో. ఎందుకంటే అది ఆడి మాట కాదు, ఆడి లోపల ఇంకోడు ఉంటాడు.
అర్థమైందా? నేను లేస్తే మనిషిని కాదంటున్నాడు. ఆల్రెడీ మనిషి కాదని సంగతి తెలియదు వాడికి. ఆల్రెడీ వాడికి ఉన్నటువంటి వ్యసనం వాడిని అలా బలహీనుడిగా చేసేస్తుంది. వాడికి సిగ్గు ఉండదు, వాడికి గౌరవం ఉండదు, వాడికి మర్యాద ఉండదు, వాడు ఎక్కడున్నాడో వాడికి తెలియదు. వ్యసనము మనిషిని అలా పాడు చేస్తుంది. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఆత్మపూర్ణులైన అంటే మనలో ఉన్నటువంటి ఆ వ్యసనం మనల్ని అలా ప్రవర్తింపజేస్తే, మరి మనలో ఆ వ్యసనము స్థానంలో దేవుని ఆత్మ ఉంటే, మనం ఆత్మపూర్ణమైతే ఆత్మచేత నింపబడిన వాడు ఆత్మానుసారమైన మాట మాట్లాడటకు ప్రయత్నం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలగాలి. ఆత్మతో నింపబడిన వాడు, తాగుబోతుల ప్రవర్తన అలా ఉంటే, తిరుగుబోతుల ప్రవర్తన అలా ఉంటే, నీ హృదయములో లోకంతో నింపబడితే లోకాశలతో ఉంటే, నీ హృదయము దేవుని ఆత్మతో నింపబడితే అప్పుడేమొస్తుంది? హృదయంలో నుంచి ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, ఆశా నిగ్రహం, మంచితనము, అనగా ఆత్మ ఫలమును ఫలించడి విశ్వాసులుగా మనం మారతాము. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. ఎవరి హృదయములో ఆత్మ ఫలమును కలిగి ఉంటారో వారి హృదయాలు భద్రపరచబడతాయి. ఎవరి హృదయములో మారు మనసు తగ్గ ఫలాలు ఉంటాయో వారి హృదయాలు భద్రపరచబడతాయి. ఎవరి హృదయము దేవుని ఆత్మచేత నింపబడుతుందో వారు ఆత్మ ఫలాన్ని ఫలిస్తారు. ఆత్మఫలం ఫలించిన వారు లోకాశల మీదకి వెళ్ళనే వెళ్ళరు. మన మనస్సులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం సంపూర్ణంగా మారితేనే మన జీవితానికి విలువ. ఆమేన్, హల్లెలూయా. చెట్టుకు కాసిన ప్రతీది తినడానికి పనిచేయదు. నేను విజయవాడ నుంచి వస్తున్న టోల్ గేట్ దగ్గర ఒకడు జాంకాయలు అమ్ముతున్నాడు. నాకు జాంకాయలు ఇష్టం, కొనుక్కుందామని అనుకున్నా. కానీ అవి అద్దంలో చూస్తున్న కటిక్కాయలు ఇంతంత ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి. నేను కొన్నా తినడానికి వీలు ఉండదు. తింటే 4 విటమిన్లు వస్తాయి అనుకుంటే 3 పళ్ళు కూడా వెళ్ళిపోతాయి. అందుకనే నేను అంత సాహసం చేయకుండా నాకు వద్దు నాయన అని నేను సున్నితంగా వాడిని, నాకు వద్దురా బాబు అన్నా. అవి పండే కదా, కాయే కదా, తినొచ్చు కదా అంటే చూసిన ప్రతి పండు కూడా తినడానికి ఉపయోగపడదు. కానీ ఒక పండు ఉంటుంది పరిపక్వతలోనికి వచ్చినటువంటిది, తినడానికి ఉపయోగపడేది. అంటే విశ్వాసులం కదా, గుడికి వస్తున్న ప్రతి విశ్వాసి కూడా సమాజానికి, దేవుని సంఘానికి ఉపయోగపడే వ్యక్తి కాదు. గుడికొచ్చే ప్రతి వారు దేవుని రాజ్య నిర్మాణంలో ఉపయోగపడే వాళ్ళు కాదు. మరి ఎవరంటే ఆత్మ ఫలము ఫలించిన వారే. ఎందుకనగా ఆత్మ ఫలము ఫలించిన వారు పరిపక్వతలోనికి వచ్చే విశ్వాసులు. ఆత్మ చేత నింపబడిన వాడు ఏక మనస్సు గల వారిగా ఉంటారు. విశ్వసించిన వారందరూ ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేసి అపోస్తలుల కార్యములు 4:32లో రాయబడిన మాట. ఎందుకని? వారు ఇంతకుముందు ఐక్యత లేదు. ఇంతకుముందు రోమీలమని, గ్రీకులమని, ఆ దేశమని ఈ దేశమని కొట్టుకున్నారు. కానీ పరిశుద్ధాత్మతో వారు నింపబడినప్పుడు ఆత్మపూర్ణ వారందరూ కూడా ఒకే మనసుతో ఒక చోట కూడారు. చెరసాల సంకెళ్ళు తెగిపోయాయి, రోమా సామ్రాజ్య పునాదులు కదిలిపోయాయి, దేవుని రాజ్యం నిర్మించబడటం ప్రారంభమైంది. కారణం, ఆత్మచేత నింపబడిన వారి మధ్య ఐక్యత ఏర్పడింది, ఏక మనస్సు ఏర్పడింది. అందుకే ఆత్మపూర్ణులై ఉండాలి. ఎవరి మధ్య ఈ ఆత్మ ఉంటుందో వారి హృదయము కాపాడబడుతుంది. ఆత్మ చేత నింపబడిన వారి హృదయం కాపాడబడినప్పుడు ఈ హృదయంలోంచి దేవుని సువార్త ప్రకటించబడుతుంది. కనుక ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ హృదయాన్ని కాపాడుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాట మనతో తెలియజేస్తుంది. ఈరోజు నీ హృదయము కాపాడబడిందా? నీ హృదయము కోల్పోయిన దానివిగా ఉన్నావా? దేవుని వాక్యం చెప్తుంది, నీ హృదయం కాపాడబడాలంటే పైనున్న వాటి మీద నీ మనస్సు నిలపాలి. నీ హృదయం కాపాడబడాలంటే వ్యర్థమైనవి చూడకుండా నీ కనులను తిప్పివేసుకోవాలి. నీ కనులతో నీ నిబంధన చేసుకోవాలి. నీ హృదయం కాపాడబడాలంటే పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మ ఫలము చేత ఫలిస్తూ పరిపక్వత చెందిన విశ్వాసిగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు నీలో నుంచి ఐక్యత, నీలో నుంచి సువార్త ప్రవహిస్తుంది. ఆ జీవధారలు ప్రవహించే స్థితికి నువ్వు రాబడతావు. కనుక నీ హృదయంలో నుంచి జీవధారలు వస్తున్నాయా? మురికి ప్రవాహం వస్తుందా? నీ హృదయంలో నుంచి జీవాన్నిచ్చే ఆ యొక్క సాధనాలు వస్తున్నాయా? జీవాన్ని తీసేసే సాధనాలు వస్తున్నాయా? కానీ నీ హృదయం చెడిపోయిందా? నీ హృదయం బాగుందా? ఒకసారి పరిశీలన చేసుకుని, ఒకవేళ నీ హృదయం చెడిపోతే ఈరోజు ప్రభు బల్లను సమీపించబోయే ముందు ప్రభువా నా హృదయాన్ని నువ్వు బాగు చేయి అని ప్రభువుని అడిగితే నీ హృదయాన్ని బాగు చేస్తాడు. మోకరించగలిగిన వారు మోకరించండి, తలలు వంచండి, కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలు ఏకీవించండి. మా పరమ తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభువా, మా జీవితాల్లో మా హృదయము ఎంత ప్రాముఖ్యమైందో మాతో మాట్లాడారు తండ్రి. ఈ హృదయం కాపాడుకోమంటున్నావు ప్రభువా. కాపాడబట్టడానికి మా దృష్టి నీ వైపు చూడటానికి ప్రభువా, ఆత్మచేత నింపబట్టడానికి, మా కనులు చూడకూడని వాటి వైపు నుంచి తిప్పివేసుకోవడానికి సహాయం చేయండి. మా హృదయాన్ని కాపాడి హృదయంలో జీవజల నదులు ప్రవహించి అనేకులకు జీవాధారమైన జీవితాలుగా నీ రాజ్యవ్యాప్తికి ఉపయోగపడే సాధనలుగా మేము ఉన్నట్లుగా సహాయం చేసి నీ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరిచి మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
క్రైస్తవ యువతి యువకులకు ఆహ్వానం. Carmel Bible College English medium దైవజనులు టి ఎబెనెజర్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా అనేక మంది యువతి యువకులను ప్రభువు పరిచర్య కొరకు తర్ఫీదు ఇచ్చి సిద్ధపరుచున్న ఆత్మీయ విద్యాలయం కర్మెల్ బైబిల్ కాలేజ్. మా వద్ద GTH 2 సంవత్సరములు మరియు BTH 3 సంవత్సరములు. ఈ కళాశాలలో చక్కని ఆత్మీయ వాతావరణం, 5 ఎకరాల సువిశాల ప్రాంగణం, మంచి వసతులతో హాస్టల్ సదుపాయం, 25,000 పుస్తకాలతో మంచి లైబ్రరీ, అనుభవనీయులైన ఆత్మీయ అధ్యాపక బృందం, సంగీతం, స్పోకెన్ ఇంగ్లీష్, కంప్యూటర్స్ నందు ప్రత్యేక శిక్షణ, బైబిల్ కాలేజ్ కోర్సుతో పాటు ఏకకాలంలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకునే సువర్ణ అవకాశం. ఈ అవకాశం కలిగిన రాష్ట్రంలోని ఏకైక కళాశాల కర్మెల్ బైబిల్ కాలేజ్. అనేక మంది తర్ఫీదు పొంది దేశ నలుమూలల ప్రభువు పనిలో వాడబడుచున్నారు. మీరు దేవుని సేవ చేయాలని ఆశ కలిగి ఉన్నారా? సంప్రదించండి. మా address Pastor T Ebenezer Sastry, Principal, Carmel Bible College, Mission City, Onguru, Eluru 534002.